ఇప్పుడు మనం చేవెళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఎవరైతే ఈ బస్సు ప్రమాదంలో చనిపోయారో చేవెళ్ళ దగ్గర, పీర్జాగూడ దగ్గర, ఆ బస్సు ప్రమాదంలో చనిపోయిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ పోస్ట్ మార్టం చేసి వాళ్ళకి అప్పచెప్తున్నారు కుటుంబ సభ్యులకు. మొత్తం హాస్పిటల్ అంతా కూడా అసలు దారుణమైనటువంటి బాధతోటి ఏడుపులతో నిండిపోయినటువంటి పరిస్థితి. కుటుంబ సభ్యులందరూ దారుణంగా ఏడుస్తున్నారు. అసలు ఒక కుటుంబంలో అయితే ముగ్గురు అక్క చెల్లెళ్ళు చనిపోయారు, నందిని, తనుష, సాయి ప్రియ అని చెప్పేసి. తర్వాత ఇంకో అమ్మాయి కొత్తగా ఫోన్ కొనిస్తామంటే ఇంటికి వచ్చిందంట తీసుకువెళ్ళడానికి, ఆ అమ్మాయి చనిపోయింది. ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితేనేమో ఒకళ్ళు ఇద్దరు డిగ్రీ చదువుతున్నారు, ఒకళ్ళు ఎంబీఏ చదువుతున్నారు. వాళ్ళు ఏంటంటే రిలేటివ్స్ పెళ్ళేదో ఉందని చెప్పేసి వచ్చి తిరిగి వెళ్తున్నారు. సో ఈ బస్సు ప్రమాదంలో వాళ్ళు కూడా చనిపోయారు. అయితే ఆ బస్సు ప్రమాదం జరిగిన సమయంలో దగ్గరుండి రెస్క్యూ చేసినటువంటి కొంతమంది అంబులెన్స్ సంబంధించిన సిబ్బంది ఉన్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాము. మీరు ఎంతమందిని రెస్క్యూ చేశారండి, అసలు ఏం జరిగింది, మీరు వెళ్లేసరికి అక్కడ సిచ్యువేషన్ ఏముందో చెప్పండి.
మేడం, మాకు పొద్దున్నే 6:30 కాల్ వచ్చింది మేడం. నియర్ ఉన్న వెహికల్స్ లైక్ చేవెళ్ళ కానీ, రాజేంద్ర నగర్, మోయినాబాద్, ఇటు శంకర్పల్లి, షాబాద్, ఇటు పూడూరు ఉన్న దగ్గరలో ఉన్న వెహికల్ ఆ సీన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ చూస్తే మేడం, దాదాపు ఆ లారీ ఏమో బస్సు మీద పడ్డది. రైట్ సైడ్లో దాదాపు మొత్తం మునిగిపోయారు మేడం. దాదాపు 5, 6, 7 సెంటీమీటర్ లోపు మునిగిపోయారు. కంకర అనేది పడిపోయింది.
నిండా మునిగిపోయింది.
అక్కడ వెళ్ళి మేము రైట్ సైడ్లో ఉన్న ఎమర్జెన్సీ పేషెంట్స్కి తీసుకొని ఒక్కొక్క వెహికల్లో నలుగురిని, ముగ్గురిని, ఆరుగురిని తరలించడం జరిగింది.
వీలైనంత.
చేవెళ్ళలో గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది మేడం. అక్కడ ఒక్కొక్కరికి సిపిఆర్ చేసుకుంటా ఆక్సిజన్ అందించి తీసుకురావడం జరిగింది మేడం. దాదాపు 23 మందిని మేము తరలించాం మేడం. 6 వెహికల్స్. ఎమర్జెన్సీ చిన్నపిల్లలు కూడా ఉన్నారు, పెద్దోళ్ళు అందరు ఉన్నారు మేడం. 23 మందిని మేము తరలించాం మేడం. వాళ్ళ లిస్టు కూడా మేము బాగానే ఉన్నారు మేడం.
బాగానే ఉన్నారండి 23 మంది. మొత్తం 70 మంది దాకా ఉన్నారంట
70 మంది అనేది అంత మంది ఏం లేరు మేడం.
కంప్లీట్గా.
కొంతమంది డ్యామేజ్ అయితే లేదు మేడం.
ఆ డ్యామేజ్ కాదు, మొత్తంగా ప్రయాణికులు 70 మంది ఉన్నారని.
45-50 మెంబర్స్ మొత్తం అనేది ఇక మాకేం తెలియదు మేడం.
ఓకే ఓకే, మీరైతే ఇప్పుడు 23 మందిని రెస్క్యూ చేశారు.
ఎమర్జెన్సీ ఉన్న పేషెంట్స్కి మేము తీసుకొచ్చాం. 23 మందిని
23 మంది బాగానే ఉన్నారని, అందులో ఎవరికైనా ఏమన్నా అయిందా?
బాగానే ఉన్నారు మేడం. బాగున్న ఎమర్జెన్సీ పేషెంట్కి మేము తీసుకొచ్చాం.
ఓకే ఓకే,
ఇప్పుడు చనిపోయిన వాళ్ళు, డెత్ అయ్యి ఉన్న వాళ్ళకి సిపిఆర్ చేసినాం. లేదు మేడం, కన్ఫర్మేషన్ ఇచ్చేసి వచ్చేసాం. ఎమర్జెన్సీ ఉన్న పేషెంట్ని బతుకున్న వాళ్ళకి తీసుకొచ్చాం మేడం.
వాళ్ళు వదిలేసారు. ఎమర్జెన్సీ పేషెంట్స్ బతుకున్న వాళ్ళు ఇంపార్టెంట్ కదా. ఎస్ ఎస్ ఎస్,
సగం మంది కంకర మీద పడే ఊపిరి ఆడక చనిపోయారు మేడం.
కంకరలో మునిగిపోయి ఉంటే, కంకరలో మొత్తం మునిగిపోయి ఉన్నారు.
మొత్తం మునిగిపోయింది. ఎక్కడ దాకా పడిందండి కంకర?
కంకర మనిషికి ఇక్కడ వరకు వచ్చేసింది మేడం, నడుముల వరకు వచ్చింది.
ఇక్కడ మనిషికి ఇంత ఇది వరకు వచ్చింది మేడం, ఊపిరి ఆడక చనిపోయారు.
వాళ్ళకి మళ్ళీ అదంతా తీసేసి
మధ్యలో ఇక్కడ వరకు వచ్చింది. రైట్ సైడ్లో దాదాపు 7 సెంటీమీటర్ అలా వెళ్ళిపోయింది మేడం.
రైట్ సైడ్
రైట్ సైడ్ ఎక్కువ ఉందండి,
రైట్ సైడ్ ఎక్కువ ఉంది, రైట్ సైడ్లో ఎక్కువ ఉంది.
ఉన్న వాళ్ళు ఇంకా వాళ్ళు మాకు దొరకలేదు మేడం, దాంట్లోనే మునిగిపోయి ఉన్నారు వాళ్ళు చనిపోయారు.
ఓవర్లోడ్ ఉందండి బస్సు, లారీ రెండు ఓవర్లోడ్ ఉన్నాయా?
ఓవర్లోడ్, చాలా ఓవర్లోడ్, పెద్ద Overload madam.
Lorry overload ఉంది madam,
overload
Lorry overload,
lorry overload ఉండడం వల్ల వాళ్ళు మునిగిపోయారు మేడం.
చూస్తే చాలా భయంకరమైన ఎమర్జెన్సీ
ఓవర్లోడ్, హెవీ స్పీడ్.
మేజర్ యాక్సిడెంట్.
ఇంజరీ.
చాలా.
మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.